Jungle. Audio Jungle.
Welcome to TJ9 news. Tuni నియోజకవర్గం తుని రూరల్ మండలం టి వెంకటాపురం గ్రామం. నా తండ్రి పెంకే చిట్టిబాబు కాకినాడ రూరల్ మండలం చీడిగ మున్సిపు కాపురస్తులు కోటా శంకర్రావు కుమారుడు శ్రీనివాసరావుతో ఇరు పెద్దల సమక్షంలో నాకు 2023వ సంవత్సరంలో వివాహం జరిగింది. అయితే సదరు కోటా శంకర్రావు కుమారుడు శ్రీనివాసరావు అనగా నా భర్త దత్తత కుమారుడని, ఆస్తికి వారసుడని నా పెళ్ళైనప్పటి నుండి కూడా బాధలు పెడుతూ నా మామగారైన కోటా శంకర్రావు, నా అత్తగారైన కాంతం, నా పెద్ద ఆడపడుచు వాసంశెట్టి వాగ్యాదేవి, ఆమె భర్త వాసంశెట్టి శ్రీనివాస్, నా చిన్న ఆడపడుచు పిల్లి ససిత, ఆమె భర్త పిల్లి దుర్గారావు, ఈ ఆరుగురు కావాలని నా భర్తను చంపేశారు. నన్ను నా కుటుంబాన్ని కాకినాడ నుండి రౌడీలను పంపి చంపేస్తామని బెదిరిస్తున్నారు అని ప్రాణరక్షణ కోరుతూ కాకినాడ ఎస్పీకి వినతి పత్రం ఇచ్చి బాధితురాలు వాపోయింది.
ఈరోజు తుని నియోజకవర్గం నుంచి టి వెంకటాపురం గ్రామం నుంచి పెంకే చిట్టిబాబు మా ఆఫీస్ రావడం జరిగిందండి. వీళ్ళ అమ్మాయి, ఈ అమ్మాయి లోవ కుమార్ ఏంటంటే కాకినాడకు చెందిన చీడిగా ఏరియాకి మున్సిపల్ గారి ఏరియాకి చెందిన కోట శ్రీనివాసరావు తోటి గత డిసెంబర్ సంవత్సరం అవ్వకుండానే సంవత్సరం కింద పెళ్లి చేయడం జరిగిందట. పెళ్లి చేసిన కాడి నుంచి వీళ్ళకి తెలిసింది ఏంటంటే ఈ అబ్బాయి దత్తపుత్రుడు. వాళ్ళకి ఈ అబ్బాయిని పెంచుకున్నాక, అంటే కోట శ్రీనివాసుని పెంచుకున్నాక మరి ఆ తల్లిదండ్రులకు ఒక ఇద్దరు ఆడపిల్లలు పుట్టడం, ఇతను కొంత ఆస్తి ఉండడం, 4 ఎకరాల భూమి కొండారులో ఉండడం, ఓ 3 ఇల్లు ఏమో ఇంద్రపాలెంలో ఉండడం, ఈ ఆస్తి ఇద్దరు ఆడపిల్లలకి చెందేలా ఉండాలని ఒక కపట ప్రేమతోటి పెళ్లి చేశారండి. పెళ్లి చేయకపోతే అలా వదిలేసిన నలుగురు తిడతారని పెళ్లి చేసి కావాలని మొత్తం ఇద్దరు బామ్మద్దులు, ఇద్దరు ఆడపడుచులు, అత్తగారు మాంగారు ఈ ఆస్తి ఎక్కడైతే బయట పోతుందో తన కడుపును పుట్టినోడికే ఆస్తి చెందాలని వాళ్ళు మొత్తం అత్తగారు మాంగారు అల్లుళ్ళు కూతుళ్ళు ఏకమై నా అల్లుడిని చంపేశారండి. మా అల్లుడు పెద్ద బామ్మద్ది ఇద్దరు కలిపి కరెంటు పని చేస్తారు. మా పెద్ద బామ్మద్ది మా అల్లుడు కరెంట్ తమ్ము ఎక్కినాక కరెంట్ ఎట్టి చంపేశారు. ఆ విధంగా చేసి చంపేశారు. కనీసం నా అల్లుడు చనిపోనాక నా కూతుర్ని పక్కన కూడా నిలబడనివ్వలేదు, చిన్నదినం కేకేయలేదు, పెద్ద కార్యాన్ని కేకేయలేదు. కనీసం నెల అయింది ఏం చేద్దామని కూడా సభ్య సమాజంలో భర్త చనిపోతే భార్యకు హక్కు ఉంటుంది. ఏమంటే భార్యకి ఆ హక్కులు లేకుండా సభ్య సమాజంలో ఈ విధంగా జరుగుతుందంటే ఏ విధంగా చెప్పాలి బయటికి? ఏమంటే ఈ అమ్మాయి ఉంది, సంవత్సరం అవ్వలేదు పెళ్ళి అయ్యి, పెళ్ళి అయిపోయినప్పుడు ఇప్పుడు ఇవాళ ఈ అమ్మాయి ఏం చేయాలి? భర్తను చంపేశారు బాబు అని ఇవాళ ఎస్పీ గారికి మొత్తం అందరు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చుకుంది. కంప్లైంట్ ఇచ్చుకుని మా దగ్గరకు వచ్చింది. మేము ఏం చేస్తాం, ఇప్పుడు నెల అవుతుంది. ఈ నెల రోజుల్లో కూడా కనీసం సభ్య సమాజంలో బతుకుతున్నాం కదా, ఇంద్రపాలెమే కదా, ఏంటి ఈ అమ్మాయిని కేకేసి ఒకసారి ఏం జరిగింది, చనిపోయింది, ఆ కార్యక్రమాలు అయ్యేదాకా ఈ పిల్లల్ని ఇంట్లో పెట్టుకోవాలి కదా. సభ్య సమాజం ఇలాగే నడుస్తుందా? నేను మీడియా ద్వారా ఈ తల్లిదండ్రులు వీళ్ళు ఎలా ఉన్నారు, అమాయకులు వీళ్ళు. ఈ అమ్మాయికి 5 లక్షల రూపాయలు కట్నం ఇచ్చాం, తర్వాత 10 లక్షలు ఇచ్చాం, బంగారం అంటే ఏం చెప్తున్నారు? పెళ్లి రంగరంగ వైభవంగా పెళ్లి చేసుకునేటప్పుడు భర్త చనిపోయినప్పుడు కూడా రావాలి కదా, ఇంట్లో పెట్టాలి కదా. నీకు సంబంధం లేదని చెప్తే ఏమవుతుంది? అందుకని ఈ కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా మేము ఈ కుటుంబానికి అండగా ఉంటాం. జరిగిన అన్యాయం అయితే చిన్న చిన్న ప్రాబ్లం జరిగితే ఎవరైనా చనిపోతారు. కాకపోతే ఈ విధమైన టార్చర్ పెట్టి ఈ కుటుంబాన్ని, అమ్మాయిని చాలా చిత్రహింసలకు గురి చేశారని పాప తండ్రి కూడా ఆవేదన చెందారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కుటుంబానికి మేము ఎన్నిదనిగా నిలబడి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు సార్. ఏ ఊరండి మీది?
వెంకటాపురం, టీ వెంకటాపురం.
వెంకటాపురం. మా దగ్గరికి ఎందుకు వచ్చారండి మీరు?
మేము ఇంద్రపాలెం పాపను పెళ్లి చేసామండి.
పాపను పెళ్లి చేశారు.
పెళ్లి చేస్తే ఆ అబ్బాయిని మామూలుగా వాళ్ళు చంపేశారండి.
ఎలా ఏమో ఇప్పుడు అలా కదండి, తల్లిదండ్రులు ఎవరైనా చంపేస్తారండి?
అవును. తల్లిదండ్రులు అంటే దత్తపుత్రుడు అంటుంది. దత్తపుత్రుడని మాకు పెళ్లి చేసే తెలిసిందండి.
ఏకైక కుమారుడే చేశారు.
అవునండి.
ఈలోగా అక్కడ ఆ ఊళ్ళో అందరూ ఉంటారు. మరి ఆస్తులు ఏమైనా ఉన్నాయా దత్తపుత్రుడు అంటేనే?
ఉన్నాయండి.
ఏమాత్రం ఉందండి?
4 ఎకరాల భూములు కొండవేరని ఉందండి.
4 ఎకరాలు కొండవరం ఉంది.
కొండవేరని ఉందండి. ఇక్కడేమో 3 ఇళ్ళు ఉన్నాయండి.
3 ఇళ్ళు ఉన్నాయి.
ఒకటేమో 2 అంతస్తుల డాబా అండి.
ఇప్పుడు 3 ఇళ్ళు ఉన్నాయి, 4 ఎకరాల భూమి ఉంది.
అవునండి.
మరి ఇవన్నీ చేసి నువ్వు కట్నం ఎంత ఇచ్చావు?
నేను 30 సెంట్లు భూమి ఇచ్చానండి.
30 సెంట్లు భూమి ఇచ్చావు, 5 లక్షలు క్యాష్ ఇచ్చావు,
5 లక్షలు ఇచ్చానండి. ఆడపిల్లలకేమో 1,00,000 రూపాయలు ఇచ్చామండి.
కట్న ఆడపడుచు కట్నం ఇచ్చావు.
ఆడపడుచు కట్నం. ఇత్తడేమో 10 కేజీలు పెట్టామండి. 2 కేజీలేమో ఎండి సామానం పెట్టామండి.
2 కేజీలు ఎన్ని సామాన్లు పెట్టావు.
అవునండి.
నీకెంతమంది పిల్లలు?
నాకు ముగ్గురండి.
ముగ్గురు. ఇప్పుడు పెద్ద అమ్మాయా?
రెండో అమ్మాయి అండి.
ఈవిడ రెండో అమ్మాయి.
అవునండి.
అయితే ఇప్పుడు ఈ మీ అల్లుడిని నువ్వు చంపేశాను అంటున్నావు కదా, ఎవరైనా సరే పోనీ ఆస్తి మీకు తక్కువ ఇస్తాం లేకపోతే లేదు అని చెప్తారు, కానీ మీరు ఎలా చంపుతారు?
అవునండి. ఎలా చంపుతారంటే అండి, ఇతను ఉంటే మట్టుకి మామూలుగా ఆస్తి పట్టుకెళ్ళిపోయేలా ఉన్నాడు. ఇతనికే చెందిలా ఉంది. ఇతనికే చెందిలా ఉంది. ఇతను పంచిపెట్టేయాలా, చర్చాకం పట్టుకుపోతాడని చెప్పేసి ఆ ఆడపడుసులు, ఆడపడుసు మొగుళ్ళు మొగుళ్ళు
ఆడపడుచు మొగుళ్ళు, ఆడపడుచు మొగుళ్ళు ఏ ఊరు వెళ్తే?
ఒక అతను అక్కడేనండి.
ఇప్పుడు అలాగే ఆడపడుసు మొగుళ్ళు ఆడపడుసులు మీ వీళ్ళ అత్తగారు మామగారు అందరు కలిపి చేశారంటారా?
అవును. మొత్తం కలిపే చేశారండి.
అంత అగత్యానికి ఎలా పాల్పడతారండి?
ఏముందండి, ఏదో కుట్ర పన్నారండి. కుట్ర పన్ని ఇలా చేశారండి. ఇంకా న్యాయం ఉన్నది లేదండి వాళ్ళకి.
ఇప్పుడు అలా కదండి, ఇప్పుడు 4వ తారీఖున చనిపోయాడు.
అవును.
4వ తారీఖున చనిపోయేటప్పుడు మరి కూతురు చిన్నదినానికి ఎంత కేకెళ్ళినప్పుడు అందరు పెద్దల్ని మాలాంటి అందరిని కేకేసి ఇలా మాకు అన్యాయం జరిగిందని అన్నారు కదా నువ్వు.
ఏదండి కేకేస్తారు చెప్తారనుకున్నాం. మా యారు చెప్పలేదండి. చనిపోయినాడు. చనిపోయినాడు ఏదో చేసారు, ఎవరికో దూరంగా ఉన్న వాళ్ళకి అది తెలుసుకుని వెళ్ళాం. అయితే మూడో రోజు చేస్తారనుకున్నాం, మూడో రోజు కుదరలేదు అనుకున్నాం, ఐదో రోజు పెడతారనుకున్నాం, నాలుగో రోజు మా తెలకంటే నాలుగో రోజు పెట్టేశారండి చిన్నదనం.
చేశారు. అంటే మీ భార్య తెలకుండా మొగుడు అంటే పెళ్లి చేయలేదా నువ్వు?
పెళ్లి ఎందుకు చేయలేదండి బాబు? పెళ్లి చేసామండి. పెళ్లి చేసి అన్ని కట్నాలు పెట్టి అన్ని బతితేరని కదండి చేసాం.
కానీ చేయలేదు.
బతితేరనే పెట్టామండి.
అయితే ఇప్పుడు వీళ్ళు కావాలనే చంపేశారు.
కావాలనే చేశారండి వాళ్ళు, కావాలనే చంపేశారు. లేకపోతే వాళ్ళు కరెక్ట్గా ఏమైందన్నది తెలుసు కదండి. తమ్మ మీద పడిపోయాడు అంటున్నారు అంతే.
స్తంభం మీద పడిపోయేటప్పుడు, ఇప్పుడు స్తంభం నుంచి పడిపోయేటప్పుడు ఎవరో మీ వాళ్ళ బామ్మర్ది ఇతను కలిపి ఎలక్ట్రికల్ వర్క్ చేస్తారా?
పడిపోయాడు అంటున్నారు కానీ ఏం తెలుస్తుందండి? ఏం తెలియలేదు. ఎలక్ట్రికల్ వర్క్ చేస్తాడండి.
ఇద్దరు కలిసి చేస్తారు.
ఆ పెద్ద
అంటే మీ డౌట్ ఎలా వచ్చింది మీకు?
మాకు డౌట్, ఇతను కమ్మ ఎక్కాడండి. ఈ బామ్మది కింద నుండి ఏదో ఎలక్ట్రిక్ ఏదో చేస్తాడండి. మొత్తం మొత్తం కరెంట్ కలిపేసాడండి.
ఎలక్ట్రికల్ కలిపేసాడనా? అలాగే అంత ఘోరం కలిపేస్తారంటావా?
కలిపేసారండి. కలిపేయకపోతే అలాగే
ఆస్తి గురించి అంత ఘోర అగత్యాలు పాల్పడతారంటావా?
పడ్డారండి. పడ్డారు వాళ్ళు, పడతారండి వాళ్ళు. వాళ్ళకంతా అప్పటి నుంచి కూడా అలా ఉండేవారండి. పైకి మాట్లాడకంటే అలాగే నేను ఏమనుకున్నా అలా ఉండేవారు.
అయితే ఇప్పుడు ఇంతకే మీ ఆయన్ని మీ అల్లుడిని పెంచుకున్నాకే మిగిలిన ఆడవాళ్ళు ఇద్దరు పుట్టారు.
పెంచుకున్నాక పుట్టారు.
మరి అలాంటి వాడు మరి పెళ్లి ఎందుకు చేస్తారు? మరి పెళ్లి చేశారు కదా, మరి
పెళ్లి చేయకపోతే కుదరదని చేశారండి వాళ్ళు.
చేయకపోతే కుదరదని చేశారు.
వీళ్ళందరూ కలిపి కుదరదు ఇలాగ అనకపోతే పెళ్లి చేయకపోతే వదిలేశారని అంటారని పెళ్లి చేసిన తర్వాత ఈ కుట్ర అంతా పన్నారండి వాళ్ళు.
అయితే మీ అల్లుడు ఎప్పుడైనా మీ తోటి ఈ విషయాలని చెప్పాడా?
అమ్మా విషయాలు ఏంటండి, పాపతో అని కూడా అంటుంది, ప్రత్యేకంగా వెళ్ళిపోదాం, ప్రత్యేకంగా ఎక్కడికో పోయి ఉందాం, వీళ్ళు మనల్ని ఉండేరు, టార్చర్లు ఎక్కువ పెడేస్తున్నారు అని చెప్పేసి అని కూడా అంటుంది.
అయితే ఆ విధంగా అన్నారనండి. అయితే పెంచుకున్న కుర్రోడు తర్వాత ఇద్దరు ఆడవాళ్ళు పుట్టడం వల్లనే తన్ని పెళ్లి చెయ్యాలని చేశారు అంతే.
స్టేషన్లో అంతే అంతే అండి.
అంతే తప్ప కానీ జాగ్రత్తగా చేసుకుందాం, ఉందా తరపున చేసుకుందాం చేయలేదు.
చేసుకోలేదండి, చేయలేదండి వాళ్ళు.
అయితే దీన్ని బట్టి ఇప్పుడు మీరు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చారు, అందరికి కంప్లైంట్ ఇచ్చారు.
అవును అవునండి.
నెక్స్ట్ ఇప్పుడు అక్కడ మీ పిల్లల్ని మరి ఈ మధ్యలో ఏమైనా తీసుకెళ్లారా?
వెళ్ళామండి మొన్న. మొన్న తీసుకెళ్ళి దేపెడదాం అక్కడ అలాగని చెప్పేసి వెళ్తే అండి, ఆ ఆడపడుస్తున్నది ఇంకో ఆవిడ అత్తగారు మామగారు వాళ్ళందరూ మామూలుగా ఇతరులు దోస్తారండి. పరిగెట్టుకొచ్చి పెద్ద కేకలేసి గొడవ గొడవ చేస్తారండి.
గొడవ చేయిస్తారు,
ఇంకా బట్టలు ఉండిపోయి అయ్యి ఉండిపోయి ఇంకా ఉండమ్మా అని చెప్పి తీసుకెళ్ళామండి. తీసుకెళ్తే ఉండే లేదండి, ఉండేకంటే పైకి బయటకు వస్తారండి.
తోయిస్తారు. అయితే పెళ్ళి అయినాక భర్త చనిపోయినాక చిన్న దినానికి కేకైపోయి పెద్ద దినానికి కేకైపోయి ఈ నెలలో ఒకనాడు కూడా తీసుకెళ్లి ఇంటిగా పెట్టడం అనేది ఇలాంటివి ఏమీ లేవు.
అవునండి అవునండి. లేవండి.
ఇంత అన్యాయం అయితే మనం ఎక్కడ చూడ. సరే ఇప్పుడు అది ఆ తోసేసినాక ఆ మొత్తం రౌడీలు పంపించి కొట్టేస్తాడు అంటున్నావేంటి?
ఆ ఇంద్రపాలెం నుంచి రౌడీలు పంపించి.
ఎక్కడికే?
ఎక్కడికండి, మా అక్కడ వాళ్ళ ఇంటికాడ పెడతాం అనుకున్నామండి. ఇంటికాడ పెడతానంటే కొట్టేస్తానన్నారండి. కొట్టేస్తానంటే తగిలి కొట్టేస్తున్నారు అలాగే చెప్పేసి నేను ఇక్కడ ఉండే అలాగే చెప్పి బయట దోస్తారండి. బయట దోసేస్తే ఇంక ఇక్కడే ఉంటాం అమ్మా, వచ్చి అలాగే తీసుకెళ్ళిపోయాను పాప.
మరి మీ ఇంటికి ఏంటి? మరి మీ ఇంటికి ఎలా ఉన్నారు అది?
మా ఇంటికండి, మా ఇంటికి కూడా పంపుతా ఉన్నారండి.
ఏంటి?
ఇంద్రపాలెం నుంచి రౌడీలు పంపుతాం.
మరి అలా కదండి, వెంకటాపురం ఎక్కడ తుని?
అవునండి.
ఆ తుని కాడికి మీ ఇంటికి ఎలా పంపుతారు?
పంపుతారండి, వాళ్ళు ఎలాగైనా పంపుతారండి. వాళ్ళు ఏదో ఒకటి పెట్టి పంపుతారండి. వాళ్ళకి ఏముందండి?
ఏదైనా
అవసరం అండి. ఆ చిన్న ఆడపడుచు మొగుడు అవసరం అండి. అవసరం నుంచి అక్కడికి వెళ్ళిపోడండి.
ఆహా, మీ చిన్న ఆడపడుచు మొగుడు మీ ఊరు పక్కనే ఏంటి?
మా ఊరు పక్కనండి, అవసరం అండి. అంతా చేసింది అతనేనండి.
ఇదంతా చేసింది.
ఆ పెళ్లి పెద్ద కింద వచ్చినోడు అతనే. పెళ్లి కింద వచ్చి
ఇప్పుడు మరి కష్టపడి చేసిన వాళ్ళు మరి చంపేయడానికి వీళ్ళంతా ప్లాన్ ఎలాగేస్తారు?
చేస్తారండి వాళ్ళు. వాళ్ళు దుర్మార్గులండి వాళ్ళు.
అంటే ఆస్తి గురించే.
ఆస్తి గురించి అండి. ఆస్తి వాళ్ళకి ఆస్తి కావాలండి. వీళ్ళు ఎలా బతుకుతున్నారు, ఎలా ఉంటున్నారు అని కాదండి. అలాంటి వాళ్ళు చేయడమే మానేయాలి బాబాయ్. ఆ చేయడం మానేస్తేనే బాగుండండి. ఆ పెళ్లి చేసి మమ్మల్ని నాశనం చేశారండి వాళ్ళు.
ఇప్పుడు నాశనం చేశారు, కావాలని చంపేశారు మీరు.
కావాలని చంపేశారండి.
అయితే ఈ నెల రోజుల మీద కేకేయడం కానీ ఏం లేదు.
ఏమీ లేదండి.